Welcome to J6 News. BRS party 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరానికి అయితే అడుగు పెడుతుంది. అడుగుపెట్టిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అభిమానులు కానీ, కేసీఆర్ అభిమానులు కానీ, చాలా మంది యువత, బీఆర్ఎస్వి నాయకులు కానీ సైకిళ్ల పైన అయితే ఎల్కతుర్తి సభకు బయలుదేరారు. ఇంకొంతమంది కార్లలో, బ్రాండ్ అంబాసిడర్ అనే కార్లలో కూడా చాలా మంది బయలుదేరారు. అలాగే రైతులు కూడా ఎడ్ల బండ్ల మీద అయితే బయలుదేరారు. siddipet జిల్లా నుండి అయితే బీఆర్ఎస్వి నాయకులు కానీ, యూత్ నాయకులు అందరూ కలిసి పాదయాత్ర అయితే ఎల్కతుర్తి సభకైతే వస్తున్నారు. పాదయాత్ర ఎలా కొనసాగుతుందని వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుండి పాదయాత్ర చేస్తున్నారు?
మేము siddipet నుంచి వేలాది సంఖ్యలో పాదయాత్రలో పాల్గొన్నాము. సముద్రంలా కనిపించే మా యువసేన ఇదంతా హరీష్ అన్న కోసం స్వచ్ఛందంగా వచ్చిన యువత. దీంట్లో రేవంత్ రెడ్డి గారు కానీ, ఇంకోరు కానీ, ఇంకోరు కానీ ఇచ్చిన హామీలన్నీ బూడిద పాలు అయిపోయినాయి. ఎట్టి పరిస్థితుల తిరిగి మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చే వరకు ఇది శాంపిల్ మాత్రమే. ఒకవేళ హరీష్ అన్న పిలుపుని కనుక ఇస్తే సుమారు 1,00,000 మందితో ఇదే పాదయాత్ర రాష్ట్రం అంతా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అన్న, మీరు ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేశారు?
ఇప్పటి వరకు 40 కిలోమీటర్లు చేసినాము. ఇంకొక 30 కిలోమీటర్లు పోవాల్సి ఉంది. రేపటికల్లా మీటింగ్ ప్రాంగణంలో చేరుకుంటాము. ఓకే.
పాదయాత్ర చేయాలని ఎందుకు అనుకున్నారు మీరు?
ఓన్లీ హరీష్ అన్న మీద ప్రేమతోటి తప్ప ఇంకొక ఉద్దేశం లేదు. హరీష్ అన్న చిన్న పిలుపునిచ్చిండు, నా కోసం పాదయాత్ర పోతారా అని ఒక మాట అడగగానే సుమారుగా 10,000 మంది యువత సారెంబడి పోవాలని ఈ ఆలోచనతో ఉన్నాం.